అల్లూరి జిల్లాలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నేతలు సూర్లు అప్పారావు, సిరగం దేముళ్ళు, మునుపల్లి పాండన్న ఆధ్వర్యంలో నిరసన నిర్వహించారు. ప్రభుత్వ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం గిరిజన హక్కులకు వ్యతిరేకమని, గత వైసీపీ ప్రభుత్వంలో జీవో నంబర్ 3 రద్దు చేసి ద్రోహాన్ని ఈ ప్రైవేటీకరణ కొనసాగిస్తున్నట్టు పేర్కొన్నారు. వెంటనే ప్రైవేటీకరణను ఆపకపోతే రాబోయే ఎన్నికలలో గిరిజనుల ఓట్లపై ప్రభావం చూపుతుందని హెచ్చరించారు.
ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షులు. అయితే మరి ఈరోజు ఐదో షెడ్యూల్ ప్రాంతంలో జరుగుతున్న అరాచకాలకి కారణం ఈరోజు కూటమి ప్రభుత్వాలని మరి గట్టిగా నొక్కి చెప్తున్నాం ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. అయితే మరి గతంలో వైసీపీ గవర్నమెంట్ జీవో నెంబర్ 3 పోతే మరి రిట్టు వేయక జీవో నెంబర్ 3ని లేకుండా చేసింది మన ఆదివాసీ ప్రజలకి. మరి ఇప్పుడు మన మెడికల్ కాలేజ్ ఏజెన్సీలో ఒక మెడికల్ కాలేజ్ పెట్టి ఆ మెడికల్ కాలేజ్ కూడా ఈరోజు మరి ఏజెన్సీ ఆదివాసులకి విద్యా సదుపాయం లేకుండా చేయాలనే దృక్పథంతో ఈ కూటమి ప్రభుత్వాలు చూస్తుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాల మరి పాలనకు వ్యతిరేకంగా మన ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మూకుమ్మడిగా ఈ ఉద్యమాన్ని.